హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పిండి ఏంటి, రెసిపీ ఏంటి అని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు అంటే వాతావరణం చాలా చల్లగా ఉంది. ఎప్పుడు తినే చపాతీ కాకుండా నా లైఫ్లో నేను తినని చెయ్యని మొట్టమొదటి రెసిపీ ఏదైనా ఉందంటే ఇది ఆలు పరోటా అనమాట. చాలా తినలేదులేండి, ఇదేమో ట్రై చేయాలనిపించింది, చేస్తున్నాను. కానీ ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఈ గోధుమలు బయట మార్కెట్లో కొని ఏరి ఎండబెట్టి మిల్లు పట్టించాను. అది 2 కప్పుల వరకు గోధుమ పిండి, 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె, అర స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మనం ఎప్పుడు కలుపుకునే చపాతీ పిండి కన్నా ఒకరంత సాఫ్ట్గా ఒక పాయింట్ నీళ్ళు ఎక్కువ వేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేయండి. ఒక 20 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. 20 నిమిషాల్లో ఒక 350 గ్రాములు లేదా ఉరామరిగా చెప్పాలంటే మీడియం సైజు ఉల్లగడ్డలు ఒక 4-5 తీసుకొని అర కేజీ కన్నా కొంచెం తక్కువ, కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నారనుకోండి, ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా పైన తొక్కంతా వచ్చేస్తుంది. ఆ తొక్కంతా తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని చిదిమేసుకోండి. ఈ ఆలు పరాటా నేను జీవితంలో ఫస్ట్ టైం తింటున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను, బట్ చాలా టేస్టీగా వచ్చింది. నిజంగా ఇంత బాగా వచ్చిందా అని అనుకున్నాను. మామూలుగా చపాతీలు చేస్తే 3 చపాతీలు, 3 కూడా కష్టమేనండి, 2, 2.5 కన్నా ఎక్కువ తినలేను. కానీ ఈ ఆలు పరోటాలు 4 తినేసాను. 4 ఏంటండి, 5 దాకా తినుంటాను, అంత బాగున్నాయి. ఇప్పుడు చిదుముకున్న ఉల్లగడ్డల్లోకి పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు వేసుకోండి. మిరియాల పొడి అర స్పూన్ వరకు వేసుకోండి. కారం వచ్చేసి ముప్పావు స్పూన్ వరకు వేసుకోండి. ధనియాల పొడి వచ్చేసి ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఉప్పు రుచి సరిపడ, నేనైతే అర స్పూన్ ఉప్పు వేసుకున్నాను, సరిపోయింది. ఇది వచ్చేసి చాట్ మసాలా, ఇది ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. వాము ఒక ముప్పావు స్పూన్ వాము వేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు చీరుకున్నవి, బాగా సన్నగా చీరుకున్నవో లేకపోతే కట్ చేసుకున్నవో వేసుకోండి, రెండే రెండు. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కలిపి ఒక గుప్పెడు వేసుకోండి, ఏం ఆలోచించకుండా. టేస్ట్ అద్దరిపోతుంది, ట్రై చేయండి. ఇలాగా నచ్చని వాళ్ళు, చపాతీలు అంటే తినని వాళ్ళు ఎగబడి తింటారు. ఇప్పుడు ఆ ముద్ద కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఉప్పు చూసుకోండి, ఉప్పు కారాలు నాకైతే సరిపోయాయి, ఏం వేసుకోలేదు. ఏమన్నా సాలకపోతే ఆ పిండి ముద్దలో వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు నాకు ఇది లోపల ఎలా పెట్టాలి, ఆ ముద్ద లోపల స్టఫింగ్ అనేది రాదు, నాకు వచ్చినట్టు చేశాను. మీరు కొంచెం ఏమనుకోకుండా అడ్జస్ట్ చేసుకోండి. చపాతీ ముద్ద ఇంకొకసారి బాగా కలుపుకొని చిన్న ముద్ద తీసుకొని దాని లోపల ఈ స్టఫింగ్ తీసుకొని లోపలికి మెత్తగా నెట్టుకుంటూ ఈ పై పొరంతా పైకి లాగేసుకుంటూ ఎలాగో ఒకలాగా చాలా కష్టపడి 3 ఫెయిల్ అయిన తర్వాత నాలుగోది కొంచెం ఈ విధంగా వంకర టింకరగా పాస్ అయింది. అదే చూపించాను మీకు. మీరు తెలిసిన వాళ్ళంటే ఖచ్చితంగా బాగా చేసుకోండి. కానీ స్టఫింగ్ అనేది బయటికి రాలేదు, కానీ కొంచెం పెట్టడమే నాకు చాలా ఇబ్బంది అయింది. 3 అయితే ఫెయిల్ అయిపోయాయి, నాలుగో దానికి ఈ మాత్రం వచ్చిందనమాట స్టఫింగ్.
ఈ విధంగా పిండి వేసుకుంటూ బాగా శుభ్రంగా అటుపక్క ఇటుపక్క రుద్దేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద దోశ పెనం పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెనం కాలిన తర్వాత ముందు కొంచెం నూనె వేసుకోండి. తర్వాత మెల్లగా ఇది ఈ మనం రుద్దుకున్న ఈ ఆలు పరోటా అనేది దాని మీద దోశ పెనం మీద వేయండి. నిజం ఫ్రెండ్స్, చాలా టేస్ట్ వచ్చింది. పిల్లలకు కూడా హెల్తీయే కాబట్టి ఈ రెసిపీ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది. ఉల్లగడ్డ ప్రయోజనమే, గోధుమ పిండి ప్రయోజనమే, పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం ఎక్కువసేపు పడుతుందండి ఇది వేగడానికి. నాకు మీడియం ఫ్లేమ్లో ఒక చపాతి ఆలు పరోటా అనేది వేగడానికి సుమారు 7 నిమిషాలు పట్టింది. నూనె కూడా కొంచెం ఎక్కువే పట్టింది. మామూలు చపాతీకి ఒక స్పూన్ పట్టింది అనుకోండి, దీనికి 3 స్పూన్లు దాకా పట్టింది నూనె. 3 స్పూన్ల నూనె వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కాల్చుకున్నాను ఎర్రగా. తింటుంటే అసలు ఏమీ అవసరం లేదండి. కానీ పక్కన ఆవకాయో పెరుగు పచ్చడో లేదా పెరుగో ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో. ట్రై చేయండి, ఎంత బాగుందో ఈ రెసిపీ. మధ్య మధ్యలో వాము తగులుతూ చాలా కమ్మగా ఉంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ కూడా కొట్టండి. మరి.